హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే 22 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే తెచ్చుకుంటాం కదా. నార్మల్ స్టిక్కర్స్ కాకుండా ఇలా స్టోన్స్ ఉన్నట్టు తెచ్చుకున్నాం అనుకోండి, దీనికి గమ్ము తక్కువగా ఉంటుంది. మనం పెట్టుకున్న కొద్దిసేపటికే ఊడిపోతూ ఉంటాయి. చెమట పట్టిందంటే అవి తొందరగా ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఎక్కువసేపు ఉండాలి, మనం మళ్ళీ తీసేంత వరకు కూడా అతుక్కొని ఉండాలి మన ఫేస్కు అని అంటే ఇలా అయితే చేయండి. మనము ఏం లేదండి, స్టిక్కర్స్ పెట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర మనం బయటికి వెళ్ళేటప్పుడు మనం రెడీ అవుతుంటాం కదండి, అప్పుడే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకోండి, మనం మళ్ళీ తీసి పెట్టుకున్నామంటే ఎంతసేపటి వరకున్నా 2 రోజుల వరకున్నా కూడా స్టిక్కర్ అనేది పోకుండా ఉంటుంది, గమ్ము బాగా అతుక్కుంటుంది అనమాట. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా చెమట పట్టినా ఏం పట్టినా ఊడిపోదన్నమాట. చాలా సేపు అయితే ఇలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ ఏంటంటే మనకి ఎక్కువగా జలుబు చేసినప్పుడు, సైనస్ ప్రాబ్లం ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముక్కులు రెండు బ్లాక్ అయిపోయి అసలు ఇంకా ఊపిరి ఆడినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ పైన నీళ్లు బాగా వేడి చేయండి. బాగా వేడి అయిన తర్వాత ఈ విధంగా విక్స్ కానీ లేకపోతే జెండు బామ్ కానీ ఏదైనా సరే, విక్స్ ఉంటే విక్స్ వేసుకోండి, లేదంటే జెండు బామ్ అయినా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవి మనం వేసిన జెండు బామ్ కానీ విక్స్ కానీ అలాగే పసుపు రెండింటిని బాగా కలిపేసేయండి వాటర్లో కలిసేటట్టుగా. మనం ఏదైనా టవల్ కప్పుకొని కానీ బెడ్షీట్ కప్పుకొని కానీ ఆవిరి పట్టామనుకోండి, మనకి ఒక్కొక్కసారి చెంపల దగ్గర ముక్కు దగ్గర వాసినట్టుగా నొప్పి తీస్తూ ఉంటుంది అనమాట సైనస్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఇలా కనుక మనము ఆవిరి పీల్చామనుకోండి, ముక్కులన్నీ ఫ్రీగా అయిపోతాయి. రెండు ముక్కులు ఫ్రీగా అయిపోయి లోపల ఏదైనా కఫం ఉన్నా బయటకు వచ్చేస్తుంది అనమాట, నీళ్ళ రూపంలో కారిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, మందులు వాడాల్సిన అవసరం లేకుండా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము టమాటాను మిక్సీ పడుతూ ఉంటాం కదా, ఏదైనా టమోటా ప్యూరీ కోసము లేదంటే టమోటా రైస్ కలుపుకోవాలన్నా టమాటా ప్యూరీ కోసము లేదంటే గ్రేవీ కర్రీ చేసుకోవాలంటే ఇది టమాటా ప్యూరీ అయితే బాగుంటుంది, చిక్కగా వస్తుంది గ్రేవీ అనేసి మనము మిక్సీ పడుతూ ఉంటాం కదా. మన దగ్గర మనకి ఒక్కొక్కసారి కరెంట్ లేనప్పుడు లేదంటే మిక్సీ జార్ అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మనము మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా తురిమేసేయండి. చూడండి, టమోటా ప్యూరీ అయితే ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుంటుంది అనమాట. మనకు మిక్సీతో పని లేదు, అలాగే కరెంట్ సేవ్ అవుతుంది. మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఈ విధంగా మనము ప్యూరీ చేసుకున్నాం అనుకోండి, ఏ కూర లేక వేసినా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. లేదు మనకి దీంతోటే దీంట్లో కొద్దిగా ఉప్పు కారం వేసేసుకొని దీనికైనా తాలింపు పెట్టుకున్నామంటే పచ్చడి మాదిరి కూడా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మన ఫేస్కి అప్లై చేసుకోవాలన్నా లేకపోతే టమోటా చట్నీ కానీ దేనికైనా సరే కూరల్లోకి గ్రేవీకి చిక్కగా రావడానికి కానీ ఈ విధంగా తురిమి వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దోశ పైన ఎర్ర కారం వేయడానికి కూడా దీంట్లో కారం అందు కలిపి వేసేసినామంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే టమాటా ప్యూరీ అయితే చేసుకున్నాం కదా, మనకు ఫేస్కి అప్లై చేసుకోవడానికి ఓన్లీ టమాటా రసం కావాలి. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఆ టమాటా ప్యూరీని ఇలా ఒక జాలి గిన్నెలో కానీ లేదంటే ఇలా టీ వడగట్టే ఫిల్టర్లో కానీ వేసేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే మొత్తం టమోటా రసం మొత్తం వచ్చేస్తుంది చూడండి. ఇంకా నార్మల్ న్యాచురల్గా టమాటా రసాన్ని అయితే మనం ఇలా తీసుకున్నాము. దీంట్లో శనగపిండి వేయండి, 1 టేబుల్ స్పూన్ కానీ ఇంకా కొద్దిగా ఎక్కువగా పడితే ఎక్కువ కానీ వేసేసి ఈ విధంగా బాగా కలిపేసేయండి, ఉండలు లేకుండా కలిపేసేసి దీన్ని కనుక మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. ఇది మనకి స్కిన్ ఒక్కొక్కసారి లూజ్ అయిపోయినప్పుడు కొద్దిగా లూజ్ లూజ్గా అనిపించినప్పుడు ఫేస్ అనేది ఈ విధంగా మనము ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకోండి, ఇది మనము శనగపిండి వేయడం వల్ల టైట్గా పట్టుకున్నట్టుగా అయిపోతుంది అనమాట. ఆరిన తర్వాత న్యాచురల్గా చాలా గ్లోగా వస్తుంది. మనం టమాటా రసం వేయడం వల్ల మన మొహం పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది, ఫేస్ అనేది షైనీగా చాలా బ్రైట్గా వస్తుంది అనమాట. ఈ శనగపిండి వేయడం వల్ల కొద్దిగా స్కిన్ లూజ్ అయిపోయినప్పుడు టైట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే ఎగ్స్ను ఉడకబెడుతూ ఉంటాం కదా, బాయిల్డ్ ఎగ్ తినడానికనో లేదంటే కర్రీ కోసమనో లేదంటే ఫ్రై చేసుకోవడానికనో. మనము ఇలా బాయిల్ చేసేటప్పుడు మనము ఇది ఉడకబెట్టిన తర్వాత ఇది పాడైపోయిందా లేదా అనేది అస్సలు గుర్తుపట్టలేమన్నమాట. మనం ఆమ్లెట్గా వేసుకోవాలంటే ఎగ్ను బ్రేక్ చేస్తాం కాబట్టి అర్థమైపోతుంది అది పాడైపోయిందా బాగుందనేది. కానీ బాయిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా అయితే చెక్ చేయండి. ఒక గ్లాస్లో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ వాటర్ అయితే తీసుకోండి. తర్వాత ఈ ఎగ్గును అయితే వేసేసేయండి. ఇది కిందికి పోయి కూర్చుంది అని అంటే ఇది ఫ్రెష్గా ఉన్నట్టు మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, కింది వరకు పోయింది. అలా కిందికి పోకుండా మనకి ఈ విధంగా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కిందికి పోకుండా మనకి పైనే తేలుతూ ఉంది అని అంటే అది పాడైపోయిందని గుర్తుపెట్టుకొని దాన్ని అయితే పడేసారనమాట. అస్సలు తినకూడదు పాడైపోయిన ఎగ్స్ను. అందుకోసమనే మనం ఎగ్స్ ఎన్నున్నా సరే మనం ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా ఖచ్చితంగా చెక్ చేసుకొని మనమైతే వాడుకోవాలన్నమాట. ఎందుకంటే మనం షాపుల్లో తెచ్చుకున్నా, మనం తెచ్చుకున్న తర్వాత ఒక 10 డేస్కి అలా వాడుకోవాలన్నప్పుడు కానీ, లేదంటే మనం షాపులో ఎప్పుడు తెచ్చింటారో తెలియదు కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా చెక్ చేసుకొని పైన తేలితే అది పాడైపోయిందని పడేసేయాలి.
ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము గిన్నెలు కానీ గ్లాసులు కానీ సేమ్ ఒకే సైజు ఉండేవి ఒక్కొక్కసారి అతుక్కొని పోతాయి అన్నమాట. చూడండి, ఎంత తీస్తున్నా రావడం లేదు. ఇలాంటివి తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము సేమ్ ఒకే సైజు ఉన్నటివైతే. అలాంటప్పుడు చాలా సింపుల్గా దీన్ని ఎలా తీయొచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి. ఆ నీళ్ళల్లో ఈ గ్లాసులను అయితే వేయండి. వేసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టవ్ పైన పెట్టేసి వేడి కావాలన్నమాట. వాటర్ వేడి అయ్యే కొద్దీ చూడండి ఈ గ్లాసులు అయితే లూజ్ అయిపోతాయి అన్నమాట. వాటంతటికవే ఆ వేడికి ఒక దాంట్లో నుంచి ఒకటి బయటికి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, అప్పుడే కొద్దిగా లూజ్ అయిపోతున్నాయి. ఆ నీళ్లు వేడెక్క కొద్దీ ఈ గ్లాసులు అనేది ఓపెన్ అవుతా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా నీళ్లు వేడైపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే కొద్దిగా వేడిగా ఉంటాయి కాబట్టి మనం చేతులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత ఈ విధంగా అయితే గ్లాసులను అయితే తీయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైనా సరే గిన్నెలు కానీ పెద్ద పెద్ద గిన్నెలైనా చిన్న గిన్నెలైనా గ్లాసులైనా ఇలా ఒకదాంట్లో నుంచి ఒకటి అతుక్కుపోయి తీయాలన్నప్పుడు చేతులు నొప్పి పుట్టకుండా గోళ్ళు నొప్పి పుట్టకుండా చాలా ఈజీగా ఈ విధంగా వాటర్ వేసి వేడి చేసినామంటే వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిల్లలకి లంచ్ బాక్స్లకు అయితే ఇలాంటి బ్యాగ్స్ వాడుతూ ఉంటాం కదా. ఆఫీస్లకు వెళ్ళాలన్నా లేదు అని అంటే పిల్లలకి స్కూల్ కానీ స్నాక్స్ కానీ ఇలాంటి దానిలో పెట్టిస్తూ ఉంటాము. ఇవి జిప్పు పోయినాయి అనుకోండి ఇంకా అసలు ఎందుకు పనికిరావు అనమాట. కానీ దీన్ని ఒకవేళ జిప్పు పోయినా కూడా ఎలా వాడుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. చాలా మనము బాగా వాడుకోవచ్చు, అస్సలు పడేయకుండా. చూడండి, ఈ విధంగా డబల్ టేప్ ప్లాస్టర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అతికియండి. నేనైతే రెండు చోట్ల అతికిస్తున్నా, కావలిస్తే మీరు మధ్యలో కూడా అతికించవచ్చు. ఇలా అతికించేసిన తర్వాత ఇప్పుడైతే పైన ఉండే స్టిక్కర్ని తీసేసి ఇప్పుడు ఇలా చూడండి, ఇలా అతికించినామనుకోండి ఇంకా మనకి జిప్ లేకపోయినా కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. దాంట్లో పెట్టుకున్నట్టు కింద పడిపోవు. మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసి మళ్ళీ వాడుకున్న తర్వాత మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. అతికించేయచ్చు. మనకి జిప్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అప్పటికప్పుడు జిప్పు వేయించలేనప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా. 1-2 ఆనియన్స్ అయితే పర్లేదు, కానీ మనం బిర్యానీకి చేయాలంటే ఎక్కువ ఆనియన్స్ పడుతూ ఉంటాయి. అలాగే ఎవరైనా బంధువులు వచ్చినారనుకో ఎక్కువ కట్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు టైం వేస్ట్ కాకుండా, కళ్ళుల్లో నీళ్లు కారకుండా, ఒక్క చుక్క కూడా కళ్ళల్లో నుంచి నీళ్లు కారకుండా, కళ్ళు మండకుండా ఇలా కొద్దిగా వెనిగర్ని అయితే చాకు పైన వేసేసుకోండి. ఇలా చాకు పైన వెనిగర్ని వేసేసి ఇలా చాకుకంతా అప్లై చేయండి. ఇంకా ఇప్పుడు మనము ఆనియన్స్ను కట్ చేసామనుకోండి, ఎన్ని కేజీల ఆనియన్స్ను కట్ చేసినా కూడా ఒక్క చుక్క నీళ్లు కారవు, మండకుండా ఉంటాయి.
కళ్ళు అయితే మనం కట్ చేయడానికి అసలు టెన్షన్ లేకుండా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు. కళ్ళు మండుతూ ఉన్నాయంటే కట్ చేయడం కూడా లేట్ అయిపోతుంది కదా కళ్ళను తుడుచుకుంటూ. అందుకోసం అనేసి ఈ విధంగా వెనిగర్ను వేసేసి తర్వాత అయితే కట్ చేయండి. మీకు ఇలా రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న పీసెస్గా కావాలంటే కట్ చేసుకోవచ్చు. బిర్యానీకి మనం పొడుగ్గా పల్చగా కట్ చేస్తుంటాం కదా, అలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా కట్ చేసుకున్నా కూడా మనం చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు, కళ్ళు మండకుండా ఉంటాయి. మనకి ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా బిర్యానీ కానీ కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, మనం వాడిన తర్వాత ఇవి ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే దీనికి ఉండే మూతనైతే తీసుకొని చాకును బాగా వేడి చేసేసి ఈ విధంగా చుట్టూరా ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసేయండి. మనం చాకుతో చాలా ఈజీగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఎలా నచ్చితే అలా పెట్టేసుకోండి, ఇలా అనే కాదు, మీకు ఎలా నచ్చితే అలా. చాకును వేడి చేసామంటే ఈజీగా ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని ఎందుకు వాడతాము అని అంటే చెప్తానండి. కానీ ఇదైతే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది కిచెన్లో. మనం డబ్బులు పెట్టి స్పూన్లు స్టాండ్ను కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం హోల్స్ అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే బాక్స్కి అయితే మూత పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఇంట్లో రకరకాల స్పూన్స్ ఫోక్స్ ఉంటాయి కదా, అదైతే తీసుకోండి. అది తీసుకొని ఈ విధంగా ఇలా గుచ్చండి. ఇలా గుచ్చామనుకోండి ఇంకా మనకి ఎన్ని స్పూన్లైనా ఎన్ని గరిటెలైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు బాగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఏది కావలిస్తే అది తీసుకోవచ్చు, ఏది కావలిస్తే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అయితే మనం ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా పెట్టుకోవడానికి కూడా మనకి మళ్ళీ స్టాండ్ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోటి మనం ఇలా తీరిగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంది కదండి, ఇది అస్సలు పడిపోదు అనమాట. చూడండి ఇలా పెట్టంగానే ఎంత బాగుందో, చూడడానికి కూడా లుక్ బాగుంది. మనం ఎక్కడ కావాలిస్తే మనకి ఎక్కడ అనుకూలంగా అంటే ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ ఎలా ఉంది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే పెసరపప్పు తెచ్చుకుంటాం కదా, అన్ని పప్పుల కంటే పెసరపప్పు తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా పురుగు పట్టేస్తా ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇవి ఫస్ట్ వేయించైనా కొద్దిగా లైట్గా దూరగా వేయించి డబ్బాలో పోసి పెట్టుకున్నా పురుగు పట్టవు. లేకపోతే ఇలా మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, కొన్ని లవంగాలను వేసేసేయండి. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఎన్ని రోజులు స్టోర్ చేసినా కూడా పురుగు అనేది పట్టదు. ఎందుకంటే ఈ బిర్యానీ ఘాటుకు, లవంగాల ఘాటుకు పురుగు అనేది అస్సలు రాదనమాట, చీమలు కూడా పట్టవు. ఈ విధంగా మూత పెట్టేసుకున్నామంటే కొద్దిగా టైట్ గా ఉండే మూతను పెట్టేసినామంటే సరిపోతుంది. ఇంకా ఉండలు కట్టకుండా ఉంటాయి, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. ఎక్కడ పెట్టుకున్నా ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన పని లేకుండా ఫ్రెష్ గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి మనమైతే ఇలాంటివి స్నాక్స్ ఏదైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా, మురుకులని, చకోడీలని, ఇలా రకరకాలవి తెచ్చుకున్నప్పుడు మనము ఇవి తెచ్చుకున్నప్పుడు ఇవి బాగా క్రిస్పీగా ఉంటాయి. మనం కొద్దిగా బయట పెట్టేసామనుకోండి మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోతే అస్సలు తినడానికి టేస్ట్ ఉండవు అనమాట. ఇప్పుడు అది కాక చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఈ విధంగా కవర్ని అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా బాక్సులు ఉంటాయి కదండి, లేదంటే చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, ఇలా చూడండి నేనైతే ఇది చిన్న బకెట్, ఇది బిర్యానీకి వచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లో అయితే ఫస్ట్ కొద్దిగా బియ్యం వేయాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్లమైన బియ్యం వేసేసి తర్వాత మనము మనం మురుకులు కానీ ఏవైనా సరే స్నాక్స్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా మెత్తనే మెత్తబడవన్నమాట. అలాగే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ మనము ఒక 4-5 రోజుల తర్వాత కాదు కదా, ఒక 10 డేస్ తర్వాత తిన్నా కూడా అలానే ఉంటాయి అన్నమాట. టేస్ట్ అనేది మారవు, అలాగే మనకి మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. మెత్తబడినాయంటే అసలు మనం ఏం తింటున్నామో కూడా టేస్ట్ తెలియదు కాబట్టి ఇలా క్రిస్పీగా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా బియ్యం వేయడం వల్ల దాంట్లో ఏదైనా తడి ఉన్నా అది పీల్చేస్తుంది కాబట్టి మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కిచెన్లో రకరకాల ఐటమ్స్ అయితే వండుతూ ఉంటాం కదా. మనము ఫిష్ కానీ చికెన్, మటన్ ఇలా చేస్తూ ఉంటాము. ఫిష్ చేసినప్పుడు కానీ నాన్ వెజ్ ఏది చేసినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కిచెన్లో. మనం రూమ్ స్ప్రేలు వాడాల్సిన అవసరం లేకుండా, మన దగ్గర రూమ్ స్ప్రేలు లేనప్పుడు ఎవరైనా ఇంటికి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వస్తున్నారన్నప్పుడు కిచెన్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా స్టవ్ పైన పెన్నం పెట్టేసి దీనిపైన కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని వేసేసి ఈ విధంగా కొద్దిసేపు వేడి చేయండి స్పూన్తో కలుపుతూ. ఇలా వేడి చేసామనుకోండి మనకి కిచెన్ మొత్తం మంచి ఫ్లేవర్తో నిండిపోతుంది అనమాట. కాఫీ ఫ్లేవర్తో నిండిపోతుంది. అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కడ పోతుందో తెలియదు కానీ మొత్తం ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. కాఫీ స్మెల్ అంటే పడనోళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి ఈ విధంగా మనం కాఫీ పొడి వేసి వేడి చేసామనుకోండి ఇంకా ఎలాంటి రూమ్ ఫ్రెషనర్లు వాడాల్సిన అవసరం లేకుండా కిచెన్ అయితే మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదా. టమాటాలు తెచ్చుకున్నప్పుడు టమాటాలు తొందరగా పాడైపోతూ ఉంటాయి. మనము ఏదైనా కర్రీ కోసమనో రసం కోసమనో కొద్దిగా పండిన టమాటాలు తెచ్చుకుంటాం కదా, అవి మనం ఆ రోజు మరుసటి రోజు చేసుకోలేకపోయినామంటే ఇంకా మెత్తబడి కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఉండేటివి అయితే కొన్ని రోజులు ఉంటాయి కానీ ఇలా మాగిపోయిన టమాటాలు, బాగా పండిన టమాటాలు అయితే మరుసటి రోజుకే పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే మనం టమాటాలని ఇలా అయితే ఏ టమాటాలు మెత్తగా ఉన్నాయో ఎర్రగా ఉన్నాయో అవి అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఆ టమాటాలకి ఇప్పుడు మనము చూడండి, మనకి ఇలా గట్టిగా ఉండే టమాటాలను అలానే పెట్టేసి మెత్తగా ఉండే టమాటాలను మాత్రం తీసుకోండి. ఆ టమాటాలకి మనం ఏం చేయాలంటే మన ఇంట్లో వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని అయితే కొద్దిగా తీసేసుకోండి. ఆయిల్ని తీసేసుకొని ఇలా బొడ్డుకు ఈ విధంగా రుద్దేశామనుకోండి, మనకు తొందరగా కుళ్ళిపోవు అనమాట. అలాగే పాడవవు. మనకు కుళ్ళిపోవడం అంటే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల అస్సలు పాడవవు అనమాట. ఒకవేళ ఆయిల్ ప్లేస్లో ప్లాస్టర్ ఉంటుంది కదా, అది వేసినా కూడా ఆ రౌండ్కి తొందరగా పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే టీ రెగ్యులర్గా తాగుతూ ఉంటాం కదా, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు టీ చేసిస్తుంటాము. టీ చేసినప్పుడు టీ పొడి కొద్దిగా క్రిస్టల్గా లేకుండా పొడి పొడిగా నుసి నుసిగా ఉంది అనుకోండి, మనం టీ ఈ విధంగా చేసినాక వడగట్టిన తర్వాత కూడా ఆ పొడి అనేది అలానే ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడు టీ పోసేస్తున్నాను. అయినా కూడా ఇలా టీ చిన్న చిన్న పొడి మాదిరి ఉంది కదా, నుసి మాదిరి, అదంతా ఇలా టీ లేకైతే దిగిపోతుంది అనమాట. మనం వడగట్టేసినా కూడా ఈ విధంగా దిగుతుంది. అందుకోసమని అది మనం తాగేటప్పుడు నోటికి వచ్చిందంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, తాగినా కూడా టేస్ట్ అనిపించదు అనమాట. ఆ టేస్ట్ మొత్తం పోతుంది ఆ టీ పొడి నాలుక పైకి వచ్చినప్పుడు. అందుకోసమని మనం టీ చేసేటప్పుడు మనం టీ పొడి తెచ్చుకున్న వెంటనే మనం లూజ్ తెచ్చుకున్నప్పుడైతే ఎక్కువగా పొడి వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఇలా జల్లించేసామనుకోండి, ఇంకా సన్న సన్నగా ఇప్పుడు మనం టీ గ్లాస్లోకి ఏదైతే వచ్చిందో ఆ టీ పొడి మొత్తం ఇలా దిగిపోతుంది అనమాట మనం జల్లించినప్పుడు. ఇది కూడా వేస్ట్గా పడేయకుండా మన ఇంట్లో పూల మొక్కలు ఉంటే గులాబీ, చేమంతి, మల్లె మొక్కలు దానిలోకి వేసామనుకోండి, మంచి ఎరువుగా పనిచేసి మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. మనం టీ చేసుకున్నా కూడా క్రిస్టల్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట టీ అయితే. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిపప్పు తెచ్చుకుంటాం కదా, కందిపప్పును తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కానీ దీనికి కూడా తొందరగా పురుగు పట్టేసి మొత్తం పిండి పిండి చేస్తుంది అనమాట. అలా పొడి చేయకుండా ఉండాలి, కందిపప్పు ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే కందిపప్పు డబ్బాలో ఒక కొబ్బరి గిన్నెను, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని వేసేసేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కందిపప్పు అనేది పురుగు పట్టదు, అలాగే ఉండలు కట్టకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనము సంవత్సరం పాటు వాడినా కూడా పాడవవు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా చిన్న చిన్న రోల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదు అని అంటే యాలకులు అలా రకరకాలువే దంచుతూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన తర్వాత మనం ఏదైనా స్వీట్లో యాలకులు వేసుకోవాలనుకోండి, దంచాలనుకోండి, ఇలా ఒక టిష్యూ పేపర్తో కానీ లేదంటే సోప్తో కడిగి క్లీన్ చేసినా కూడా స్మెల్ అయితే అదే వస్తూనే ఉంటుంది. మనం యాలకులు దంచినా కూడా స్వీట్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది, యాలకుల వాసన రాదు. అలాంటప్పుడు మనం ఆ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి ఆ రోట్లో వేసేసేయండి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోయండి. పోసేసి ఒక్క 2 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇలా మనం దంచేది ఆ రోడ్లో అలానే వదిలేసేసి తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత బాగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా రుద్దేసి ఆ రోల్ని ఇలా దంచేదాన్ని మనం రుద్దేసి గనక కడిగేసామనుకోండి, అసలు సోప్ పెట్టినా కూడా పోని స్మెల్ ఇలా న్యూస్ పేపర్ నానబెట్టి రుద్దడం వల్ల పూర్తిగా పోతుందన్నమాట. మళ్ళీ రోల్ ఫ్రెష్గా అవుతుంది. ఇప్పుడు మనం ఏ దంచుకున్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కిచెన్లో సింక్ని ఎంత నీట్గా కడిగినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుంది. మనం ఏదైనా దోశ కానీ లేదంటే పెసరట్టు కానీ కడిగామనుకోండి, పెసరబేల కానీ దోశకు మినుంబేల కానీ కడిగామంటే ఇంకా ఆ స్మెల్ అయితే అస్సలు పోదు, ఇంకా బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇలా స్టవ్ ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ పైన పెట్టేసి దాంట్లో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉన్నా ఏదైనా సరే ఒకటి వేసేసేయండి. అలాగే కొద్దిగా టీ పొడిని కూడా వేసేసేయండి. ఇది కిచెన్లో సింకుల బ్యాడ్ స్మెల్ మాత్రమే కాకుండా బొద్దింకలు సింకులో నుంచి వస్తూ ఉంటాయి కదండి పైనకి, అవి కూడా పూర్తిగా పోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు, పూర్తి ఇంత వేడి అవసరం లేదు, నేను వీడియోలో చూపిస్తున్నాను కానీ ఇంత వేడిదైతే పోయొద్దండి. ఇది పోసామనుకోండి కిచెన్లో బొద్దింకలు అనేది రాదు, సింక్లో నుంచి రావు. అలాగే సింక్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా, మనం ఎక్కువగా తెచ్చుకున్నా తక్కువగా తెచ్చుకున్నా ఒక్కొక్కసారి ధరలు అయితే విపరీతంగా ఉంటాయి. అలాంటప్పుడు మనము జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా అయితే చేయండి, 20 రోజులు కాదు కదా, 1 మంత్ వరకు ఉన్నా పాడవకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే మనం మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటివి అయితే తెచ్చుకోవాలన్నమాట. అవి అయితే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేయగలుగుతాము. ఇలా తెచ్చుకున్న తర్వాత ఇలాంటి బాక్సులు ఉంటాయి కదండి, మనం ఏదైనా స్వీట్ కొన్నప్పుడు కానీ ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదా, అది పడేయకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మనం ఒక టిష్యూ పేపర్ వేసి ఇలా పచ్చిమిరపకాయలను అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పచ్చిమిర్చిని పెట్టేసుకొని తర్వాత అదే టిష్యూ పేపర్ని మళ్ళీ ఈ విధంగా క్లోజ్ చేసేసేయండి. మీకు పెట్టేటప్పుడు ఏదైనా పాడైనది ఉంటే తీసేసేయండి, దానివల్ల మిగతావి కూడా పాడైపోతాయి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా మసూర్ దాల్ అయితే తెచ్చుకుంటాం కదా, ఎర్ర కందిపప్పు అంటాం కదా. ఆ ఎర్ర కందిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇది కొద్దిగా ధర ఎక్కువగానే ఉంటుంది, కానీ ఇది హెల్త్కి చాలా మంచిదన్నమాట. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక 2 టైమ్స్ అన్నా దీన్ని తినాలి, చాలా మంచిది హెల్త్కి అయితే. నేనైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, కానీ ఇది మనము ఎప్పుడు రోజు చేయం కాబట్టి మనం ఒక కేజీ తెచ్చుకున్నా పురుగు పట్టేస్తా ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, వాటి ఇత్తనాలను కూడా పడేటట్టుగా ఇలా ఎండుమిర్చిని అయితే వేసేసేయండి. ఇంకా మనం నెల కాదు కదా, సంవత్సరం రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టవు. మనం ఎక్కువగా స్టోర్ చేసుకునేటప్పుడు అప్పుడప్పుడు ఎండకు పోస్తే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే యాపిల్స్ అయితే తింటూ ఉంటాం కదా. యాపిల్స్ అప్పటికప్పుడు కట్ చేసుకొని తింటే పర్లేదు, కానీ పిల్లలకి స్కూల్ కానీ మన ఇంట్లో వాళ్ళకి ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు కానీ మనము బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము స్నాక్స్గా తినడానికి. అప్పటికప్పుడు కట్ చేసుకొని తినలేరు కాబట్టి ఈ విధంగా కట్ చేసి పెడుతూ ఉంటాము. పెద్దవాళ్ళైతే అలానే డైరెక్ట్గా యాపిల్ని తినేస్తారు, కానీ పిల్లలు తినలేరు కదా. ఈ విధంగా అయితే స్కూల్కి పెట్టేస్తూ ఉంటాము. కానీ మనం కట్ చేసినప్పుడు ఇలా ఫ్రెష్గా ఉంటాయి, కానీ కొద్దిసేపటికి నల్లబడిపోతాయి అన్నమాట. ఇంకా నల్లగా అయితే పిల్లలు అస్సలు తినరు, మళ్ళీ దాన్ని వెనక్కి తెచ్చేస్తారు. అలాంటప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు వేసేసి తర్వాత ఈ యాపిల్ పండ్ల ముక్కలు అయితే వేయండి. వేసేసి బాగా కడిగేసేసి, ఇలా అంటే కడగడం అంటే ఇవి బాగా వాటర్లో మునిగేటట్టుగా ఇలా అనేసేసి తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేసి తర్వాత మనము స్నాక్స్ బాక్స్లో పెట్టేసామనుకోండి, ఇంకా ఈవినింగ్ వరకు ఉన్నా కూడా యాపిల్ ముక్కలు అనేది ఎర్రగా కాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట, నల్లబడకుండా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. లాస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము డెటాలు షాంపూ ఉంటే చాలండి, ఇంకా మన ఇంట్లో బల్లుల సమస్యనే ఉండదు. బల్లులు, బొద్దింకలు, ఈగలు అస్సలు రావన్నమాట. ఎలా ఏంటి ఎలా వాడాలి అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక 2 రూపీస్ షాంపూ ప్యాకెట్ని అయితే తీసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక గిన్నె అయితే తీసేసుకొని దాంట్లో ఈ షాంపూ ప్యాకెట్ని అయితే వేయండి. మొత్తం ఆ 2 రూపీస్ ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో వాటర్ ఉంటాయి కదా, వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇప్పుడు ఈ షాంపూను బాగా గిలకొట్టేసేయండి. షాంపూ అంతా కరిగిపోవాలి. తర్వాత దీంట్లో ఒక మూత డెటాల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ షాంపూ వాటర్లోనే డెటాల్ కూడా వేసేసుకోండి. వేసేసి ఇప్పుడు బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇది మంచి ఫినాయిల్ మాదిరి లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. డెటాల్ వేసాం కదా, అలాగే షాంపూ వేయడం వల్ల మనము ఎక్కడైనా జిడ్డు అలా ఉన్నా పోతుంది అనమాట. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోవాలి. మనము నైట్ పడుకునేటప్పుడు స్టవ్ తూర్చిన తర్వాత కానీ, లేదంటే స్టవ్ తూర్చాలి అనుకున్నప్పుడు కానీ ఇది వేసేసి ఈ లిక్విడ్ వేసేసి తూర్చామనుకోండి, అసలు ఈ స్మెల్కి దోమలు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ ఈగలు, నల్ల ఈగలు ఉంటాయి కదా, అవి కానీ రావన్నమాట. స్టవ్ తూర్చిన తర్వాతనైనా ఇలా స్ప్రే చేయండి, లేదంటే తూర్చేటప్పుడు కూడా ఇలా స్ప్రే చేశారంటే షాంపూ ఉంది కాబట్టి స్టవ్ కుండే జిడ్డు మురికి కూడా నీట్గా పోతుంది. అలాగే మనకి ఫ్రిడ్జ్ పైన కూడా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి, ఎక్కుతూ ఉంటాయి, పాకుతూ ఉంటాయి కదా, దానిపైన కూడా స్ప్రే చేయండి. అలాగే ఇలా టేబుల్స్ ఉంటాయి కదండి, వీటిపైన కూడా మనం ఫ్రూట్స్ లేదంటే భోంచేస్తూ ఉంటాము, అలాంటప్పుడు దానిపైన కూడా స్ప్రే చేయండి. ఇలా కింద కూర్చొని భోంచేసే వాళ్ళైతే మేమైతే కిందనే కూర్చొని భోంచేస్తాం అనమాట. ఇలా మనం అన్నం తిన్న తర్వాత ఆ బండలు మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఇది స్ప్రే చేసి తూడ్చామనుకోండి, ఈగలు రావు, బల్లులు రావు. అలాగే జిడ్డు ఉన్న షాంపూ వేసాం కాబట్టి నీట్గా క్లీన్ అవుతుంది. సో ఇవండి ఈ రోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈ రోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.